ఆ పోర్టు షిప్పులు ఎక్కడి నుంచే మచిలీపట్నం నుంచే నడవబోతాం. దానికి సంబంధించి కూడా చాలా మన ఎక్స్పీరియన్స్ కానీ మనం ఉన్నటువంటి టాలెంట్ వల్ల కానీ రాబోయే కాలంలో ఇంకా మంచి వచ్చే ఆపర్చునిటీస్ ఇప్పుడు మన పోర్ట్ అనేది జరగడానికి వాళ్ళు స్థలాన్ని అడగడం కూడా జరిగింది. వాళ్ళు ఒక డిపిఆర్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక ఇంగ్లీష్ కంపెనీ వాళ్ళు కూడా వచ్చి అడుగుతూ జరిగింది. మీరందరూ ఏంటంటే సింహాద్రి డిఎంఈ వైజాగ్ లో ఇవాళ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మన మచిలీపట్నం, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కృష్ణబాబు గారు, టీడాప్ ఏడిఎం సుమలత గారు, డిస్ట్రిక్ట్ స్కిల్ ఇంటర్వ్యూస్ అటెండ్ అవడానికి వచ్చినందుకు మీ అందరూ కూడా ముందుగా ఆల్ the best చెప్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన దానికి రాబోయే ఈ ఐదు సంవత్సరాలు మేము ఒక టార్గెట్ తీసుకున్నాం, ఇరవై ఐదు లక్షల ప్రభుత్వం. మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన ఒక విజన్ డాక్యుమెంట్ ఇవ్వడం జరిగింది. విజన్ సంబంధించి ఆ రోజు సాఫ్ట్వేర్ విధానాలు, కానీ ఆ విజన్ ట్వంటీ ట్వంటీనే ఇవాళ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళు ఉన్నారంటే అక్కడ యువత జనాభా తగ్గిపోయింది, అంత ఏజ్డ్ అయిపోయారు. అలా మనం ఒక జాబ్ మేళా కండక్ట్ చేసాం. అలాగే ఇదే నేషనల్ కాలేజీని ఆ రోజు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కింద గవర్నమెంట్ మారడం, ఇంకా అది పూర్తి ఆగిపోయింది. ఇవాళ మీ అందరూ చూస్తారు అదే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్
వద్దు. మనము ప్రపంచం చూస్తే ప్రపంచం అంతరంలో లక్ష యాభై వేలు కూడా అవ్వచ్చు. ఈరోజు ఏ జాబ్లో అయినా కూడా ఆకాశమే మీ ఒక్క జాబ్ తప్ప, అది గవర్నమెంట్ జాబ్. గవర్నమెంట్ జాబ్లోనే మీకు స్టాండర్డ్ ఇంత శాలరీ, ఇంత ఇంక్రిమెంట్ స్టార్ట్ చేసిండే వాళ్ళు లక్షల్లో కోట్లలో టర్న్ అయ్యిండే ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. యాక్చువల్లీ నేను ఇది ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను చాలా టైమ్స్ జాబ్ మేళా తర్వాత ఎందుకులే ఇంత దూరం వెళ్ళాలా, ఇక్కడ ఉంటే ఏదో, నేను ఇక్కడ ఉంటే నేను ఏదైనా నేర్చుకొని గొప్పగా నేను చేసేదానికి అవకాశం ఏమైనా ఉందా? మీకు అంత అవకాశం ఇక్కడ ఉంటే మీరు ఇక్కడే ఉండి చేయొచ్చు. మీరు ఇంతమంది పోటీలో మీకు ఒక జాబ్ వచ్చింది, జాబ్ ఓన్లీ శాలరీ అవకాశం, మన పర్సనాలిటీ చేంజ్ అవ్వడానికి ఒక అవకాశం. సందేహం లేదు, ఎటువంటి ఎగ్జాజరేషన్ లేదు. సో అందరికీ కూడా ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాను.
దానికి శాంక్షన్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వబోతోంది. మరి కొన్ని కంపెనీలు, కొన్ని హోటల్స్ కానీ రిసార్ట్స్ కానీ మచిలీపట్నం రావడానికి అవకాశం. ముఖ్యమంత్రి గారు నన్ను క్యాబినెట్లో తీసుకుని కీలకమైన మైనింగ్ శాఖనిచ్చారు. మైనింగ్ శాఖలో ఇవాళ చాలా రీసెర్చ్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. దానికోసమే ఇవాళ ఈరోజు మచిలీపట్నంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో ఈరోజు ఒక పక్క పరిశ్రమలు, ఒక పక్క ఇన్వెస్ట్మెంట్స్లు ఆహ్వానిస్తూనే ఎక్కడికక్కడ జాబ్ మేళాలు కండక్ట్ చేయడం జరుగుతోంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు జాబ్ మెగా జాబ్ మేళా ఇక్కడ నిర్వహించబడతా ఉంది. దాదాపు పదిహేను వందల పైనే, దగ్గర దగ్గర రెండు వేల మంది వరకు రావచ్చు అని చెప్పి అంచనాలు వేస్తున్నాం. ఇప్పటికే పదిహేను వందల పైనే రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు. దాదాపు ముప్పై కంపెనీలు, ముప్పై పైన కంపెనీలు ఈరోజు మల్టీనేషనల్ కంపెనీలు అన్నీ కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని ఐడెంటిఫై చేసుకుని వాళ్ళు జాబ్ కల్పిస్తానికి మరి మూడు రోజులుగా మేము ఇక్కడ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఓరియంటేషన్లో ఎలా వాళ్ళు ఇంటర్వ్యూని ఫేస్ చేయాలి, ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అన్నీ కూడా వాళ్ళకి ఆ బాడీ లాంగ్వేజ్ కానీ అన్నీ కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మనం చూసాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరైనటువంటి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేకపోయింది గత ప్రభుత్వం. కానీ ఇవాళ ఒక క్వాలిటీతో కూడుకున్నటువంటి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఒక పక్క స్కిల్ సెన్సస్ చేస్తున్నాం, ఒక పక్క ఇవాళ క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా వేదికగా మన అమరావతిని చేయబోతా ఉన్నారు. మైక్రోసాఫ్ట్ సంస్థ కూడా ఇక్కడ రాబోతా ఉంది. అలాగే టీఎస్ టీసీఎస్ లాంటి సంస్థలు కూడా వస్తూ ఉన్నాయి. ఇవే కాకుండా ఇవాళ చాలా రకాలైనటువంటి జాబ్స్కి అవకాశాలు ఉన్నాయి. ఎయిత్ క్లాస్ చదువుకున్న దగ్గర నుంచి పీజీ చేసిన అందరికి కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే డెఫినెట్గా రాబోయే కాలంలో ఎంటర్ప్రీనర్స్ కూడా తయారు చేయడానికి ఒక కార్యక్రమాన్ని తీసుకోబోతున్నాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు కానీ రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలను కూడా భాగస్వాములు చేయబోతున్నాం. దానికి ఇదే కాలేజీలో ఒక సెంటర్ కూడా ఏర్పాటు చేయడానికి అటు ఇంక్యుబేషన్ సెంటర్ కింద అటు ఎంటర్ప్రీనర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ స్కిల్స్ ఇవ్వడానికి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి కానీ డీడీయూజీకేవై నుంచి కానీ ఒక వేదికగా ఇదే కాలేజీ నుంచి, నేషనల్ కాలేజీ నుంచి, చరిత్ర ఉన్నటువంటి ఈ కాలేజీ నుంచి చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం. ఈరోజు చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ఇంత పెద్ద ఎత్తున మరి రావడం, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ కంపెనీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే యువతకి వాళ్ళకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈ కార్యక్రమం ఎలా కొనసాగిస్తారు? ఎలా కొనసాగిస్తారు?
ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈలోపు వాళ్ళకి ఒక ఇంక్యుబేషన్ సెంటర్ ఏదైతే మనం ఏర్పాటు చేస్తామో అక్కడ ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళకి దాంట్లో భాగస్వాములు చేయడానికి నిరంతరం అటు ఎంటర్ప్రీనర్స్గా తయారు కావాలి, లేదంటే ఎంప్లాయీగానే తయారు కావాలి. ఆ లక్ష్యంతోనే మచిలీపట్నంలో నిరుద్యోగులు అనేది లేకుండా చేయడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తాం.